హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే గుమ్మడికాయ గుమ్మడికాయతో పళ్యం చేయబోతున్నాను. మీకు ఇష్టమైన వంటకాల గురించి చెప్పే మా ఛానల్లో అయితే ఇవాల్టి రెసిపీ గుమ్మడికాయ పళ్యం. ఇవాళ మనం ఆరోగ్యానికి చాలా మంచిదైన గుమ్మడికాయ పళ్యం ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది రుచికరంగా ఉండటమే కాకుండా చాలా త్వరగా తయారు చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఈ వంటకాన్ని అయితే ప్రారంభించేద్దాము. దీనికోసం ఫస్ట్ గుమ్మడికాయ తీసుకోవాలి. గుమ్మడికాయని చాక్తో కట్ చేయకూడదు, పగల కొట్టుకోవాలి అంటారు కదా, అందుకని ఇలా పగల కొట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే పగల కొట్టుకున్న తర్వాత చాక్తో లోపల ఉన్న గుజ్జునంతా తీసి పక్కన పెడుతున్నాను. ఎందుకంటే ఈ గుజ్జుతో మనము ఏమి పాయసం, ఏమి స్వీట్ అయినా చేసుకోవచ్చు. పాయసం, అలాగే హల్వా, బొబ్బట్లు లాంటివి. నేను ఆల్రెడీ గుమ్మడి పండు పాయసం, బొబ్బట్లు, హల్వా ఇలాంటివన్నీ కూడాను అప్లోడ్ చేశాను. పంప్కిన్ రెసిపీస్ అనే ప్లేలిస్ట్లో ఉంటుంది చూడండి. అయిన తర్వాత ఇలా రెడీ చేసుకొని ఇలా మనకి కావలసిన మీడియం సైజెస్లో పీసెస్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాల, జీలకర్ర, ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు, అలాగే ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ మాత్రం మెయిన్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ఈ గుమ్మడికాయ పళ్ళెం పళ్ళెంలో. ఇంగువ వేయగానే మనకి ఎన్రిచ్ టేస్ట్ అయితే ఉంటుంది, ఆస్ట్రోఫోడి అంటారు కదా అది. నెక్స్ట్ అయితే కర్రీ లీవ్స్ యాడ్ చేస్తున్నాను. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, ఇది కూడా వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలను కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని లిడ్ క్లోజ్ చేసుకోవాలి. ఎందుకంటే గుమ్మడికాయ తొందరగా ఉడికిపోతుంది, మనకి తొందరగా అయిపోతుందండి. ఎంత ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు ఈ పళ్ళెం అయితే. రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి ఇలా కలుపుకొని లిడ్ క్లోజ్ చేసుకోవాలి. గుమ్మడికాయ చూడడానికి ఇంత క్వాంటిటీ అనిపించినా కూడాను మనకి ఒక్కసారి ఉడికి పళ్ళెం రెడీ అవ్వగానే తక్కువ అవుతుంది కాబట్టి తొందరగా ఉడుకుతుంది, అంత స్మూత్గా ఉంటుంది. ఇందులోకి కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకుందాము.
ధనియాల పొడి వేసుకోగానే పచ్చివాసన వెళ్ళిపోవాలి కాబట్టి బాగా కలుపుకొని లిడ్ క్లోజ్ చేసేసుకున్నామంటే మనకైతే వేరే మసాలా పౌడర్ ఏమీ అవసరం లేదండి. నేనైతే పచ్చిమిర్చి వేసాను, మీరు కావాలంటే ఎండుమిర్చి కూడా ఆ ప్లేస్లో రీప్లేస్ చేసుకోవచ్చు. ఎంతో చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ గుమ్మడికాయ పళ్ళ్యాన్ని. ఈ గుమ్మడికాయ పళ్ళెము అన్నంలోకి తినొచ్చు, చపాతీలో కానీ తినొచ్చు, రొట్టెల్లోకి కూడా తినొచ్చు. నేనైతే రొట్టెలకైతే ప్రిపేర్ చేసుకున్నాను ఈ పళ్ళ్యాన్ని. ప్రతి పళ్ళెం కూడాను రొట్టెలోకి చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాను కదా ఎంత త్వరగా ఫిఫ్టీన్ మినిట్స్లో బాగా ఉడికిపోయింది. ఇందులోకి చివరగా కొత్తిమీర వేసుకొని నేనైతే గార్నిష్ చేసుకున్నాను. తర్వాత నేను రొట్టె చేసుకున్నాను కదా, రొట్టెలోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఇదిగో చూశారు కదా, రుచికరమైన గుమ్మడికాయ పళ్ళెం రెడీ. ఇది అన్నంతో కానీ చపాతీతో కానీ రొట్టెతో కానీ తినొచ్చు. ఇది చాలా ఆరోగ్యానికి మంచిది. ముఖ్యంగా చిన్న పిల్లలకు మంచి పోషకాహారమైన వంటకం. మీకు ఈ రెసిపీ నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి రెసిపీస్ కావాలంటే కమెంట్ ద్వారా చెప్పారంటే నేను ఇలాంటి హెల్తీ రెసిపీస్ చేయడానికి ట్రై చేస్తాను. మళ్ళీ ఇంకో రుచికరమైన వంటకంతో కలుద్దాం. Take care, bye.